కూడా పర్మిట్ ఓపెన్ అయితే మాత్రం చాలా సీరియస్, మొత్తం నేనే వచ్చి పలగొడతా. రెండు ఎంత ఎంత ఐదుగురు నలుగురికి 10-10 లక్షలు కదా నేను ఇస్తా, మొదలు రాసుకో.
నమస్తే, welcome to Vishwam TV. నేను మీ జర్నలిస్ట్ ఉదయ్. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి Rajagopal Reddy. కోమటిరెడ్డి Rajagopal Reddy రాష్ట్రానికి ఒక తలనొప్పిగా మారిండా? రాష్ట్రానికే కాదు, ముఖ్యంగా ముఖ్యమంత్రికి తలనొప్పిగా మారిండా అంటే అవుననే సమాధానాలు గట్టిగా వినిపిస్తున్నాయి. గతంలో కోమటిరెడ్డి Rajagopal Reddy కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు, భువనగిరి ఎంపీగా పనిచేశాడు. దాని తదనంతరం మునుగోడు ఎన్నికలకు సంబంధించి ఆయన రాజీనామా చేసి బీజేపీ పార్టీలో జాయిన్ అవడము. సో మునుగోడు ఎలక్షన్ల సందర్భంలో కూడా ఆయన హోరాహోరీగా ప్రచారం చేయడం జరిగింది, పోటీ కూడా చేయడం జరిగింది. సో ఎటకేలకు ఆ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ కూడా దాని తదనంతరమే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు Rajagopal Reddy. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే క్రమంలో Congress Party పెద్దల నుండి ఆయనకు హామీ వచ్చింది, ఒకవేళ Congress Party అధికారంలోకి వస్తే మీకు మంత్రి పదవి ఇస్తామని. సో ఆ హామీతోనే Rajagopal Reddy ఆ సందర్భంలో పార్టీ అంటే తిరిగి మళ్ళీ కాంగ్రెస్ లోకి వచ్చిన ప్రచారం బలంగా జరిగింది. సో అప్పుడు ఆ మంత్రి అంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మంత్రి పదవి వేయలేదు. దాని తర్వాత వచ్చినటువంటి ఎంపీ ఎలక్షన్లో భువనగిరి ఎంపీ బాధ్యతల్ని రాజగోపాల్ రెడ్డికి అప్పగించడం, అప్పుడు కూడా భువనగిరి ఎంపీ ఒకవేళ గెలిస్తే కనుక మీకు మంత్రి పదవి ఇస్తామంటూ ఇట్లా 2-3 సందర్భాల్లో మొత్తానికి రాజగోపాల్ రెడ్డికి అయితే మంత్రి పదవి ఆశ చూపి ఇవ్వలేదు. సో దీంతో Rajagopal Reddy ప్రతి సందర్భంలోనూ అవకాశం దొరికినప్పుడల్లా కూడా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నాడు, ఆయనకు జరిగిన అన్యాయాన్ని అక్కడ ఇక్కడ చెప్తా ఉన్నాడు. అదేవిధంగా ఇప్పుడు మునుగోడులో మద్యం పాలసీకి సంబంధించి కూడా వినూత్న మార్పులు తీసుకొస్తున్నాడు Rajagopal Reddy. వైన్స్లు చెప్పిన టైంకే బంద్ కావాలి, 1:30 తర్వాత, 5:30 తర్వాత, 6:30 తర్వాత అనేటువంటి ఇట్లా కొన్ని నిబంధనలు కూడా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీస్తా ఉంది. మునుగోడు ముఖ్యమంత్రి Rajagopal Reddy అంటూ కూడా ఆయన మీద ప్రశంసల వర్షం అయితే కురిపిస్తా ఉన్నారు ప్రజలందరూ కూడా. సో ఇప్పుడు Rajagopal Reddy అంశంలో మరొక వార్త అయితే హల్చల్గా మారింది. సీఎం మంత్రుల నియోజకవర్గాలకే నిధులు, ఎమ్మెల్యే కోమటిరెడ్డి Rajagopal Reddy. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల నియోజకవర్గాలకే నిధులు వెళ్తున్నాయని నల్గొండ జిల్లా మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి Rajagopal Reddy ఆరోపించారు. మంగళవారం మునుగోడు మండల పరిధిలోని కోతులారంలో ఆ గ్రామానికి చెందిన వీరమల్ల నరసింహగౌడ్ ప్రథమ వర్ధంతికి ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యంతో కలిసి హాజరై నరసింహ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోనికి రాగానే అన్ని నియోజకవర్గాలు అభివృద్ధి చెందుతాయని ఎమ్మెల్యేలు ఎంతో ఆశపడ్డారని చెప్పారు. కానీ ఇంతవరకు ఏ నియోజకవర్గానికి కూడా సరిపడా నిధులు ఇవ్వలేదని మండిపడ్డారు. 3 వారాల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి మునుగోడు నియోజకవర్గానికి నిధులు కావాలని, కాంట్రాక్టర్లకు బిల్లులు విడుదల చేయాలని కోరినా ఇంతవరకు రూపాయి కూడా ఇవ్వలేదని విమర్శించారు. 2 ఏళ్లుగా రోడ్లకు నిధులు విడుదల చేయలేదని ఆయన మండిపడ్డారంటూ ఇక్కడ ఇంకొక వార్త చూస్తున్నాం. మొత్తానికి Rajagopal Reddy మీద రోజుకొక వార్త వస్తుంది. ఏ క్షణంలోనైనా ఆయన పార్టీ మారొచ్చు, ఏ క్షణంలోనైనా బాంబు పేల్చొచ్చు అనేటువంటి వార్తలు అయితే స్పష్టంగా వినిపిస్తా ఉన్నాయి. వాస్తవానికి రాజీనామా చేసినా చేస్తాడు, ఎందుకంటే గతంలో మునుగోడు ఎలక్షన్లు కూడా అదే చూసినాం. సో ఒకవేళ రాజీనామా చేస్తే మళ్ళీ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, అదేవిధంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్ద ఎదురు దెబ్బే పడనుంది. అదేవిధంగా గట్టి ఇంపాక్ట్, నెగిటివ్ ఇంపాక్టే పడుతుంది రాష్ట్ర ప్రభుత్వం మీద. సో మరి ఈ నేపథ్యంలో Rajagopal Reddy ని ఎట్లా డీల్ చేయబోతుంది ప్రభుత్వం? ముఖ్యమంత్రి అయితే ప్రస్తుతానికి రాష్ట్రంలో లేడు. రాష్ట్రం అంటే రాష్ట్రానికి తిరిగి వచ్చిన తర్వాత Rajagopal Reddy ని ఏ విధంగా డీల్ చేయబోతున్నాడు అనేది ఇప్పుడు ఒక పెద్ద హాట్ టాపిక్ గా మారింది. మొత్తానికి Rajagopal Reddy అయితే ఎప్పుడు వార్తల్లో నిలుస్తా ఉన్నారు ఏదో ఒక సందర్భంలో. ఒక పక్క మద్యం పాలసీ కావచ్చు, మరోపక్క ప్రభుత్వం విమర్శిస్తున్నాడు. గతంలో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే కావచ్చు, ఇంకొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా మాకు నిధులు ఇవ్వండి, మా నియోజకవర్గానికి నిధులు ఇవ్వండి అన్నారు. ఇంకొక ఎమ్మెల్యేని అయితే మేము పెళ్లిళ్లకు కార్యాలకు తిరగడమే సరిపోతుంది అన్నారు. మరొక ఎమ్మెల్యే అయితేనే మాకు 2 లక్షల జీతం తీసుకొని ఉత్త గన్మెన్లను పెట్టుకోవడం జరుగుతుంది, మాకు నిధులు రావట్లేదని ఇట్లా పెద్ద ఎత్తున అటు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల నుంచి కావచ్చు, అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేల నుంచి కూడా విమర్శలు అయితే వినిపిస్తా ఉన్నాయి. సో దీనిపైన మరి ముఖ్యమంత్రి ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నాడు అనేది ముందు ముందు చూడాల్సిన అంశం ఉంది. చూస్తూనే ఉండండి Vishwam TV.